దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభిసిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, ఆచరిత ఫల సమృద్ధిరస్తు, ఉత్తరోత్తర అభివృద్ధి ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. శత సహస్ర పర్యంతం దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభిసిద్ధిరస్తు, ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. ఇష్టకామ్య. ఈరోజు ఏమంటే మనమందరూ కోరేది మన విఘ్న వినాయకుడికి చేస్తున్నాము. మనమందరం కూడా.